తుపాను ప్రభావిత జిల్లాల్లో కలెక్టర్లతో మంత్రి లోకేష్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రాణ నష్టం, పంట నష్టం, దెబ్బతిన్న నిర్మాణాలపై లోకేష్ ఆరా తీశారు. పంట నష్టం అంచనాలను రూపొందించాలని అధికారులను ఆదేశించారు. 48 గంటల పాటు అధికారులు అప్రమత్తంగా ఉండాలని, రహదారులపై పేరుకుపోయిన బురదను తొలగించాలని సూచించారు. అలాగే తుపాను ప్రభావిత ప్రాంతాల్లో విద్యుత్తును పునరుద్ధరించాలని, వంతెనలు, కల్వర్టులను నిరంతరం పర్యవేక్షించాలని ఆదేశించారు. దెబ్బతిన్న చెరువులు, కుంటలు, కాల్వగట్టలను పటిష్టపరిచేందుకు చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. ముంపు ప్రాంతాల్లో అంటువ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, తుపాను బాధితులకు నిత్యావసర సరుకులను వెంటనే పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించారు మంత్రి నారా లోకేష్. అల్లూరి జిల్లాలో విస్తారంగా కురుస్తున్న వర్షాలతో పాడేరు ఏజెన్సీలోని వాగులు, వంకలు పొంగిపొరలుతున్నాయి. మత్స్యగెడ్డ ఉధృతంగా ప్రవహించడంతో 4 పంచాయతీలకు రాకపోకలు నిలిచిపోయాయి. మంగళవారం రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు వంతెనపై నుంచి వరద నీరు భారీగా ప్రవహిస్తోంది. కోడపల్లి, కిముడుపల్లి, కుంతర్ల, కించురు పంచాయతీలకు చెందిన సుమారు 56 గ్రామాల ప్రజలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా వాగు దగ్గర బారిగేట్లు వేసి పోలీసులు పహారా కాస్తున్నారు.
పైకి పనిచేయదు ఇక్కడ.